హాయ్ అండి. ఈరోజు మనం పల్లెటూరు పల్లెటూరు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అక్కడి వాతావరణం అంటే చుట్టూ పొలాలు, పశువులు, కల్మషం లేని మనుషులు, వారి ప్రేమాభిమానం అంత బాగుంటుంది. అలాంటి పల్లెటూరులో పుట్టిన మా భర్త ఈరోజు మనం ఆ ఊరిని చూద్దాం రండి. ఇంతకీ ఆ ఊరు పేరు చెప్పలేదు కదా, అదేనండి సినిమా షూటింగ్స్ కూడా చేశారనమాట ఈ ఊర్లో. ఈ ఊర్లో బుర్జి కూడా ఉంది. ఎంత ఫేమస్ అంటే అంత పురాతనమైన ఊరు. కొండారెడ్డి బుర్జి ఎలాగనో ఈ ఊర్లో ఈ బుర్జి కూడా అంత ఇది రైట్ సైడ్లో ఉంది కదా, అదనమాట. ఇక్కడ సినిమా షూటింగ్స్ కూడా జరిగాయండి. అంత పురాతనమైన ఊరు, చాలా అందంగా ఉంటుంది. ఇంకా ఊర్లోకి ఎంటర్ అయ్యే ముందు ఇక్కడ చుట్టుపక్కల అంతా పొలాలు ఉన్నాయన్నమాట. రైట్ సైడ్లో కొన్ని ఇల్లులు స్టార్టింగ్లో ఎంటర్ అయ్యేటప్పుడు కనిపిస్తాయి. అక్కడ చర్చి కూడా ఉంది ఒకటి. రైట్ సైడ్లో చర్చి కనిపిస్తుంది మనకి. ఇంకా కొంచెం వెనక్కి వెళ్తే చర్చి బ్యాక్ సైడే మా భర్త వాళ్ళ ఇల్లులు ఉన్నాయి. అదండి చర్చి కనిపిస్తుంది కదా రైట్ సైడ్లో. ఇది ఊర్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు అదనమాట చర్చి. ఇంకా ఇటు సైడ్ ఇంకా స్టార్టింగ్ ఇక్కడ నుంచి మా భర్త వాళ్ళ రక్త సంబంధికులు ఉన్న ఇల్లులు అనమాట. లెఫ్ట్ సైడ్లో వచ్చేసి రామాలయం ఉంది. అక్కడ ఆ ఊ ఇక్కడ రామాలయం. ఆ ఇళ్ళల్లో ఉన్న వాళ్ళందరూ పెద్దోళ్ళు వచ్చి కూర్చుంటారు ఈవినింగ్ టైంలో. ఇక్కడ నుంచి మా భర్త వాళ్ళ రక్త సంబంధికులు అన్నదమ్ములు వాళ్ళ ఇల్లులు అనమాట ఇవన్నీ. చాలా పురాతనమైన ఊరు, చాలా బాగుంటుంది. ఇవన్నీ రెండు భర్త పాత ఇల్లులు, ఇది వచ్చి కొత్త ఇల్లు వాళ్ళది, మా భర్త వాళ్ళ అమ్మ వాళ్ళు వేసినది. ఆ రెండు ఇంటి వెనకాల సీతాఫలం చెట్లు అనమాట. దానికి టూ త్రీ ఇయర్స్ నుంచి కాయలు కూడా కాస్తున్నాయి, బాగుంటాయి ఇవి. ఇంకా అది పశువుల దొడ్డి, అవన్నీ కనిపిస్తున్నాయి కదా పట్టలు కప్పి చూపిస్తాను క్లియర్గా. ఇదిగోండి, ఇది పశువుల దొడ్డి అనమాట. పశువుల్ని ఇక్కడ కట్టేస్తారు. అది కొత్త ఇల్లు, టెన్ ఇయర్స్ అయింది అది వేసి. ఇంకా లెఫ్ట్ సైడ్లో ఉన్నాయి కదా, ఇవి రెండు పాత ఇల్లులు అనమాట.
మా భర్త పిల్లలు ఆడుకుంటున్నారు, చూపిస్తారండి ఏం చేస్తున్నారు. మా ఖుషిగాడు పైన రాళ్ళ ఎక్కుతున్నాడు గుట్ట. మా భర్త చిన్న పిల్లోడు వచ్చేసి మా పెద్ద అబ్బాయి సైకిల్ తొక్కుతున్నాడు. మా చిన్నోడు రాళ్ళ గుట్ట ఎక్కుతున్నాడు చూడండి, వాడే అనమాట మా చిన్న అబ్బాయి. ఇద్దరికి చాలా సంతోషంగా ఉంటారండి ఊరికి వస్తే.
ఏమో.
అంటే ఎక్కువ ఆడుకోవడానికి ప్లేస్ ఎక్కువ ఉంటుంది కదా పల్లెటూరులో, అందుకోసం. ఇంకా మా అత్త చూడండి, మా అత్త పశువులు కాసుకోవడానికి వెళ్ళింది, ఇంటికి వస్తుంది. ఎప్పుడు వచ్చానని అడిగింది.
ఇప్పుడే.
చట్టాలు చట్టాలు పోతుంది దానికి దిక్కుదల్లే.
ఆడ వెనకాల వచ్చేది మా మామ అనమాట, మా భర్త వాళ్ళ నాన్న.
ఆ. ఏంది?
ఇదండి మా ఊరు, మా భర్త పుట్టి పెరిగిన ఊరు. ఎలా ఉంది? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.
ఎవరు మెట్లు వేసిందా? పక్కకు రా, తొక్కుతుంది కదా.
ఇప్పుడు బాగుందా నీకు?